ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపటి రోజున నెల్లూరు పర్యటన సందర్భంగా నెల్లూరు పోలీసులు అనేక ఆంక్షలతో కూడినటువంటి అనుమతులు ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్ వద్ద హెలికాప్టర్లో దిగినప్పుడు ఆయనకు స్వాగతం పలకడానికి కేవలం పది మందికి మాత్రమే పర్మిషన్ ఉందని, తర్వాత జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని ములాఖత్తులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట కేవలం ముగ్గురు మాత్రమే ఉండాలని, ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత నెల్లూరు సిటీలో ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళుతున్నటువంటి సందర్భంలో ఎక్కడే కానీ ర్యాలీలు కానీ రోడ్డు షోలు కానీ లేవని, వాటిని అతిక్రమించి ఎవరన్నా ప్లకార్డులు ప్రదర్శించడం కానీ బ్యానర్లు ప్రదర్శించడం కానీ జరిగితే కఠినమైనటువంటి చర్యలు ఉంటాయని పోలీసులు చెబుతూనే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర కేవలం ఒక నూట పదిహేను మంది మాత్రమే ఉండాలి అని ఇలా అనేక ఆంక్షలతో కూడినటువంటి అనుమతులు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వందలాది మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటిలో ముఖ్యంగా అనిల్ కుమార్ యాదవ్ గారికి కానీ, అటుపక్క నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కానీ, దాదాపు నెల్లూరు కా జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమన్వయకర్తలకు, ఒక రకమైన ముఖ్య నాయకులకు అందరికీ కూడా ఇప్పటికే నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ పోలీసులు నోటీసులు ఇచ్చినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలామంది, ముఖ్యంగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ మాట్లాడుతూ, పోలీసులు నోటీసులు ఇచ్చినంత మాత్రాన, ఆంక్షలు ఇచ్చిన పెట్టినంత మాత్రాన ఆగే పరిస్థితే లేదు, జిల్లాలో నలుమూలల నుంచి జనం పోటెత్తుతారు, మాకు ఇది కొత్త ఏం కాదు, మా పార్టీ పోరాటాలతో పుట్టింది, ఎన్నో కేసులు, జైళ్ళు, బెయిల్లు ఇవన్నీ చూసినాము, వీటికి భయపడే ప్రసక్తే లేదు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం మళ్ళీ ఎక్కడికి ఏ స్థాయికి వెళ్ళడానికైనా సిద్ధం, జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా తరలి రావాలని బాహాటంగా పిలిపివ్వడం జరిగింది. ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంది రెండు వైపుల నుంచి పరిస్థితులు. ఒకవైపు పోలీసులు మాత్రం మేము ఇచ్చినటువంటి ఆంక్షలు సడలించి ఎవరన్నా ముందుకు పోతే కేసులు పెడతాం, అరెస్టులు చేస్తామంటే వాటిని లెక్క చేయకుండా రావాలి అని ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది. సరే, రేపటి రోజున చూద్దాం ఏమవుతుందో. అయితే ఇక్కడ ఇంకా పోలీసులు మాట్లాడుతూ ఈ మొత్తం పర్యటన పర్యవేక్షించడానికి వందలాది మంది పోలీసులను బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. పోలీసుల బందోబస్తే కాదు, పదుల సంఖ్యలో డ్రోన్ కెమెరాలు ఉంటాయి. వాటన్నింటి పర్యవేక్షణలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన ఉంటుంది. అణువణువున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, శ్రేయోభిలాషులు ఏ చిన్న పొరపాటు చేసినా, ఏ చిన్న అవాంఛనీయ సంఘటనకు పాల్పడినా, మేము ఇచ్చినటువంటి అనుమతులు ఉల్లంఘించినా వాళ్ళందరినీ గుర్తించి అరెస్టులు చేసి కేసులు పెడతామని తీవ్రంగా హెచ్చరించడం జరుగుతుంది. సరే, ఇదంతా పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఓడిపోయిన తర్వాత చాలా పర్యటనలకు వెళుతున్నటువంటి సందర్భంలో పోలీసులు ఇలాంటి ఆంక్షలే పెట్టిండ్రు. కానీ ఆంక్షలు అవి ప్రజల ఆమోదం లేదు, సమాజం ఆమోదం లేదు. ఎందుకంటే ఒక నాయకుడు వస్తున్నప్పుడు ఆ నాయకుడికి మద్దతుగా తెలపవలసినటువంటి బాధ్యత ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఉంటుంది. అలాంటిది ఆంక్షలతో ఏం అవసరం ఉంది? అయినా ఇక్కడ ఏముంది? ఈ ఉన్నటువంటి ఈ యొక్క కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళని పరామర్శించడానికి వస్తున్నారు. ఇదేం ఒక నిషేధితమైనటువంటి ప్రాంతము లేదా దేశ సరిహద్దుల్లో లేదా పోరాని చోటకేం పోవట్లేదు కదా. ఒకవేళ అలాంటి పరిస్థితులు ఉంటే అక్కడ పోయే అవకాశం అసలే ఉండదు కదా. మీరు పర్మిషన్ ఇచ్చి మళ్ళీ పరిమితికి మించినటువంటి ఆంక్షలు దేనికి? ఇది చాలా సంక్లిష్టమైనటువంటి ఆలోచన. పోలీసులు ఇప్పటికైనా ఆలోచించండి. కేవలం అధికారం శాశ్వతం కాదు. అధికారం ఈరోజు ఉంటుంది, రేపు ఎవరిది ఉంటుందో తెలియదు. కానీ మీరు మాత్రం పర్మనెంట్గా బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది. ఇలాంటి సందర్భంలో అనవసరమైన ఆంక్షలు పెట్టి ప్రజలకు ఒక ప్రభుత్వ యంత్రాంగానికి మధ్య ఒక వివాదాన్ని చెలరేగే విధంగా మాటి మాటికి ప్రకటనలు చేయడం మంచిది కాదన్నదే మన యొక్క అభిప్రాయం. ఏదేమైనా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం నెల్లూరు జిల్లా నుంచే కాకుండా చుట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాల నుంచి కూడా వేలాది మంది తరలి రావడానికి ఇప్పటికే సిద్ధమైనారు. అది ఏ రూపంలో వస్తారో ఆల్రెడీ ఇంతకుముందు పర్యటనలు మనం చూసినాం. వాళ్ళు ఎన్ని చెక్ పోస్టులు పెట్టినా ఆ చెక్ పోస్టులన్నీ పక్కన పడేసుకుంటా రావడమా, లేదా చెక్ పోస్టులు కాకుండా దారి లేకపోయినా పొలాల్లో పొలాల గట్లున నడుచుకుంటా రావడమా, ఏదేమైనా ఫైనల్గా అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటనలో పాల్గొనాలనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో రాబోతున్నటువంటి ప్రజలను, అభిమానులను ఈ పోలీసులు ఎలా నిలువరిస్తారో రేపటి రోజున చూద్దాం.